అరే బొమ్మర్ది రేవంత్ తా విశ్వక్ సేన్ యాక్టర్ ఉండే అనుకుంటాను, హిట్టేనా? యా. ఇక అందరు అనుకుంటారు అరే పోలీస్ కేసులు అయితే అంత సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తారేమో అనుకుంటారు. అవన్నీ ఏం లేవు, ఖాళీ సినిమాలకే. అరే ఇంతమంది పిల్లలు చచ్చిపోయారు, ఒక్కనికి కనిపిస్తలేదారా మీకు? పైసలు సంపాదించుకోవాలంటే పిచ్చోళ్ళు మనోళ్ళు కంపెనీలు ఓపెన్ చేస్తారు. ఏదో ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఓపెన్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఫీజు ఈ ఇయర్ పెంచి కట్టమంటే ఏడికేం కడతారు? మేనేజ్ చేయడానికి, సెటిల్ చేయడానికి దిగజారిపోయారు కానీ ఇన్వెస్టిగేషన్లు అయితే ఎవ్వడూ చేస్తలేడు. మన కులం ఇక్కడ ఉన్నటువంటి యువకులలో నాకు అందరికి ఏం కనిపిస్తున్నారో తెలియదు కానీ ఒక్కొక్కరిలో నాకు ఒక ఎమ్మెల్యే కనిపిస్తున్నాడు, ఒక కార్పొరేటర్ కనిపిస్తున్నాడు, ఒక ఎంపీ కనిపిస్తున్నాడు. మీ అందరూ అసెంబ్లీ హాల్లో నాకు కనిపిస్తున్నారు. దానికి ఇది ఆరంభం. ఇక ఇష్యూస్ విషయానికి వస్తే ఇగో ఇక్కడ చాలామంది విద్యార్థులు బ్లాక్ బ్యాచెస్ వేసుకొని కూర్చున్నాడు. అసలు గవర్నమెంట్కి సోయి ఉందా లేదా అర్థమే అయితలేదు. లాస్ట్ ఇయర్ ఫీజు ఈ ఇయర్ పెంచి కట్టమంటే ఏడికేం కడతారు? Last year fee, last academic year ఫీజుని ఈ అకాడమిక్ ఇయర్లో పెంచి కట్టండి అంటున్నారు. లాస్ట్ ఇయర్ పెరిగిన ఫీజు ఈ అకాడమిక్ ఇయర్ మిడిల్లో ఫీజుని పెంచిర్రు, దాని ఫీజు మళ్ళీ థర్డ్ ఇయర్ ఎట్లా పెరిగింది? ఈ మూడేళ్ల ఫీజుల్ని కట్టమంటే ఏడికేం కడతారు? ఇగో మన AITS Annamacharya Institute of Technology Science Polytechnic students issue ఇది. ఇది చాలా రోజుల నుండి నడుస్తుంది. విద్యార్థులు అంటే మీకు అంత మజాక్ అయిపోయిందా? ఈరోజు నేను చాలా సీరియస్గా ఒక వ్యక్తి గురించి మాట్లాడాలి. మన ఫుల్ టైం ఎడ్యుకేషన్ మినిస్టర్. ఏదో పాపం తెలియక ఈ పనులు అవుతున్నాయేమో, ఏదో ఏదో సరిదిద్దుకుంటారేమో అని అనుకుంటున్నాం. కానీ నిజం చెప్పాలంటే గవర్నమెంట్కి తెలిసే అన్ని పనులు జరుగుతున్నాయి. అరే ఇంతమంది పిల్లలు చచ్చిపోయారు, ఒక్కనికి కనిపిస్తలేదారా మీకు? ఇగో ఈ 9 మంది ఫోటోలే. స్కూళ్ళల్లో, నారాయణ శ్రీ చైతన్య స్కూళ్ళల్లో చచ్చిపోయిన పిల్లల నంబర్ ఎంత? ఆంధ్రాలోనైతే రిపోర్ట్ కూడా అయితలేవు. ఇప్పుడు ఇందులో ఉన్న 9లో ఒకటి ఆంధ్రాది. ఇంకా అక్కడ ఎన్ని చావులు అయినాయి, ఎంతమంది పేరెంట్స్ నోట్లలో డబ్బులు కుక్కిర్రో తెలియదు. ఈరోజు విత్ ఎవిడెన్స్, విత్ ప్రూఫ్ ఒక పేరెంట్ వచ్చారు మన దగ్గరికి. వాళ్ళ అకౌంట్లో పిల్లగాడు చనిపోయిన రోజే ఆ డబ్బులు క్రెడిట్ చేసి శవ రాజకీయాలు చేస్తున్నారు, మన జీవితాల్ని కొనుక్కుంటున్నారు. ఆ పరిస్థితి మారాలంటే మనమందరము ఐకమత్యంతో మన గలం విప్పాల్సినటువంటి సమయం వచ్చింది. ఇప్పుడు నేను మిమ్మల్ని అందరిని ఒక క్వశ్చన్ అడుగుతా. అసలు మన తెలుగు రాష్ట్రాలలో అంటే తెలంగాణలో ఫేమస్ ఎవరు? పూలమ్మిన, పాలమ్మిన. ఇప్పుడు ఏందిరా పిల్లగాళ్ళ జీవితాలు నమ్ముతున్నావా? సిగ్గు శరం ఉండాలి. అరే నీ కాలేజ్కి వచ్చి మేము మొత్తము ఆడ అప్పటి వరకు ఒక ఒపీనియన్ని ఫ్రేమ్ చేసుకోలేం, ఇన్వెస్టిగేషన్ అంతా ఫేర్గా నడుస్తుంది అని అనుకున్నాము.
నేను పోయినా అక్కడ మల్లారెడ్డి కాలేజ్ పిల్లలు కాల్ చేస్తే పోయినుండే. పోయి అసలు ఏమైంది, బయట ఒక్కొక్కడు ఒక్కొక్క కథ, ఒక్కొక్క ఆర్గనైజేషన్ ఒక్కొక్క కథ, మంచిగా ఉన్నది ఇలా ముచ్చట. ఏం లేదు, పైసలు సంపాదించుకోవాలంటే పిచ్చోళ్ళు మనోళ్ళు కంపెనీలు ఓపెన్ చేస్తారు. ఏదో ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఓపెన్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, మంచి దందా. కాగానే పోయి ఇగో ఇందాక ఆయన చెప్పారు కదా, ఒక వీడియో ఫోన్ ఏదో పెట్టుకొని ఇక జిందాబాద్లు కొట్టాలి, ఇది చేయాలి, తర్వాత కథం వెనకకేంచి పోయి పైసలు తీసుకోవాలి. ఆ రోజు ఇట్లనే నారాయణ మల్లంపేట క్యాంపస్ దగ్గరికి మేము పోయినాం. పోయి ఆడ లొల్లవుతుంది, ఒక 20 మంది కూర్చున్నారు. మెయిన్ మెయిన్ ఇక అందరు ఇక కూర్చున్నారు, జిందాబాద్ దండాలు కొడుతున్నారు, అన్నీ అవుతున్నాయి, ఏమేమో అవుతున్నాయి, ఇక డౌన్ డౌన్లు అంటున్నారు. ఇక మేమేమో ఆడ పోయి పిచ్చోళ్ళ తీరుగా ఏమైంది బాబు ఏమైంది బాబు అని అందరిని అడుగుతున్నాము. అంత క్లారిటీ విషయాలు తెలుసుకున్న తర్వాత ప్రొసీడ్ అవుదామని ఆగినాం. ఇక ఆడ పోలీసులు వచ్చిర్రు, తర్వాత కథం ఇక బండ్లు ఎక్కిచ్చేసిర్రు. ఇక నేను చూసిన, చూస్తే ఆడ చూస్తే 20-30 మంది ఉండే. మేమేమో ఖాళీ అడుగుతున్నాము, వాళ్ళేమో డౌన్ డౌన్లు అదేంది గేట్లు గీట్లు ఎక్కుతా పీక్తా అది ఇది అని చెప్పి పిచ్చి పిచ్చి చేసిర్రు. వీళ్ళందరూ ఎర్రా నాయనా అని చూస్తే నేనేమో పిచ్చోన్లాగా బండి లోపల పోలీసు వాళ్ళందరూ నన్ను ఇంకొక 5-6 మందిని ఎక్కిచ్చిర్రు. మిగిలిన వాళ్ళు ఒకడిగో ఇట్లా బండ్లకే ఇక బండి ఎక్కి చూస్తున్నా, వాడేమో కొబ్బరి బొండ తాగుకుంటూ రోడ్డు మీద నిలబడ్డాడు. వీళ్ళు స్టూడెంట్ యూనియన్లు. థూ. అయితే ఈ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, మల్లారెడ్డి ఈ సిఎంఆర్ కాలేజ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక అమ్మాయి ఈ రకమైనటువంటి ఇన్సిడెంట్ జరిగింది, ఎవరో మమ్మల్ని ఇట్లా సీక్రెట్గా బాత్రూమ్ నుండి చిత్రీకరించడాన్ని నేను చూసినా అని చెప్పి రిపోర్ట్ చేసింది. చేసిన తర్వాత అక్కడ ఒక ఆమె ఎవరో, ఆమె ప్రీతి రెడ్డి అంట, ఆమె దగ్గరికి అట్లా అట్లా ఫస్ట్ వాళ్ళ గ్రౌండ్ ఫ్లోర్ వార్డెన్కి, తర్వాత ఆమె దగ్గరికి ఇన్ఫర్మేషన్ పోయింది. స్టూడెంట్స్ అందరూ ఆమె మీద ఈడిదాకా ఎందుకు పెట్టుకుర్రంటే, ఆమె రెండు మాటలు అన్నది. ఏమన్నదంటే, ఇగో మీరే వాళ్ళని చూసి సొల్లుగార్చుకుంటుర్రు అన్న మాట మాట్లాడింది. గిదా గిందుకోసమారా మీ కాలేజీలలో ఫీజులు కట్టి జాయిన్ అయ్యేది, అడ్డమైన వాళ్ళ చోట నోట్లలోకి మాటలేనా నీకే. తర్వాత ఏమన్నా ఇన్వెస్టిగేషన్ చేసిర్రా అంటే ఏమీ లేదు, సొల్లుగార్చుకుర్రు అన్న తర్వాత ఇక కథం. రాత్రి రాత్రి ఏం లేదు ఏం లేదని పిల్లల నోరు నొక్కే ప్రయత్నం చేసిర్రు. అదే టైంలో మనకు ఫోన్ చేసిర్రు. ఇప్పుడు ఆ రోజు నేను పోయిన తర్వాత మీడియా వాళ్ళు కూడా చాలా ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేసిర్రు. ఇప్పుడు ఇట్లాంటి కేసెస్ అయినప్పుడు నార్మల్గా మేము నారాయణ శ్రీ చైతన్య స్టూడెంట్స్ ఎవరన్నా మాట్లాడితేనే వాళ్ళ పర్మిషన్ కన్సెంట్ తీసుకున్న తర్వాతనే వాళ్ళ ఫేసెస్ని రివీల్ చేస్తాం, లేకపోతే బ్లర్ చేసి పెడతాం. అట్లాంటి ఒక సెన్సిటివ్ ఇష్యూ ఎవరో వీడియోలు వాళ్ళే చిత్రీకరించిర్రు, ఏమైందో అన్న భయంలో పిల్లలు ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి? మొత్తము వాళ్ళ ఫేసెస్ బ్లర్ చేయాలి. అది కాదన్నట్టుగా కొంచెం ఆప్సీన్ ఉన్న 2-3 ఫోటోలు పెట్టి వీడియో లీక్ అయినాయని చెప్పేసి ఒకడు తమ్నేల్ పెడతాడు, ఇంకోడేమో మొత్తం 300 అని పెడతారు. నేను పోయి స్టూడెంట్స్ని అడిగిన, మీకు ఏంది మీ ప్రాబ్లం ఏంటంటే, మాకు కావాల్సింది ఒకటే ఒకటి, ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు కదా, ఆ రిపోర్టు క్లియర్గా అన్బయాస్డ్గా మాకు ముందు పెట్టి వాడు ఎవడో ఐడెంటిఫై చేసి ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేయాలి, అదే మా ఒక్క డిమాండ్ అని వాళ్ళు క్లియర్గా చెప్పారు. కూర్చున్నారు.
ఇక ఆ రోజు నిజం చెప్పాలి అని అంటే నేను ఆ సిఎంఆర్ కాలేజీలో దగ్గర దగ్గర ఒక 500 మంది ఆడ సింహాలను చూసిన. వాళ్ళు మామూలు కాదు, మల్లారెడ్డికి గోరి వాళ్ళే కడతారు. నేను ఇక ఆడ ఇక వీళ్ళంతా తూతూ మేమే గేమ్ ఆడుతారు, పోలీసు వాళ్ళు, ఆ స్టూడెంట్ యూనియన్ వాళ్ళు, ఆ స్టూడెంట్స్తో ఇది అది అంటుంటే ఈడేం అయ్యేది కాదని చెప్పి పక్కకు వచ్చేసి వేరే స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడం మొదలుపెట్టిన. అయితే అందులో వాళ్ళు చాలు, వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి వాళ్ళు ఫైట్ చేస్తున్న స్పిరిట్ ఏదైతే ఉందో ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి స్టూడెంట్కి అదొక ఇన్స్పిరేషన్. అండ్ ఇక ఆ రోజు తర్వాత ఇక అమ్మాయిలు వాళ్ళతో రిక్వెస్ట్ చేస్తే మీ ఇష్యూ ఏందో మీరు చెప్పండి అమ్మా అంటే, వాళ్ళు కెమెరా వెనకాల ఉండే, నేను కెమెరా ముందుండి వాళ్ళ ఇష్యూ మొత్తం రికార్డ్ చేసుకొని వచ్చినుండే అనమాట. అందులో వాళ్ళు ఒకటే అన్బయాస్డ్గా ఇది చేయాలని అడిగారు. పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు ఆ సిఐ ఏమన్నాడంటే స్పీకర్ ఆన్ చేసిండు, ఫోరెన్సిక్ ల్యాబ్కి ఆ ఫింగర్ ప్రింట్స్ పంపించినాం, ఒకటే రెండో తీసుకొని పోయిర్రు వాళ్ళు. ఆడ 8-9 అద్దాలు ఉన్నాయి, అన్ని తీసుకురో లేదో కూడా తెలియదు, ఒకటో రెండో తీసుకొని పోయిర్రు. ఆ ఫింగర్ ప్రింట్స్ పేషర్ కానీ వాటి మీద కూడా దుమ్ము పడ్డది, అందుకే అవి క్లియర్గా వస్తలేవు అన్నట్టుగా ఒక మాట ఆయన స్పీకర్ ఆన్ చేసి వినిపించిండు. అది విన్న తర్వాత వాళ్ళ రియాక్షన్ నేను చూసినాను చూడు, ఇక ఆ రోజు వాళ్ళకు పోలీసుల మీద కాలేజ్ వాళ్ళ మీద నమ్మకం పోయింది. ఇంతమంది విద్యార్థులు చచ్చిపోయారు, మనం పోయి అడిగితే సీసీటీవీ కెమెరాలు పనిచేస్తలేవు అంటారు. అరే అట్లెట్లా పనిచేయవు? ఇప్పుడు మల్లారెడ్డి కాలేజ్లో ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయింది, ఫీజులు లక్షల లక్షల ఫీజులు గుంజుకుంటారు సిఎంఆర్ కాలేజ్ వాళ్ళు, సీసీటీవీ కెమెరాలు పనిచేస్తలేవు అంటారు. అరే ఏం నడుస్తుంది వ్యవస్థలా? ఏమైనా ఇన్సిడెంట్ కాగానే సీసీటీవీ కెమెరా పనిచేయదు. మన పోలీసులు అయితే చాలా గొప్పోళ్ళు, వాళ్ళకైతే దండేసి దండం పెట్టాలి. ఆ రోజు నేను పోయి ఆడ ఆఫీసర్ని, సార్ ఏంది ఏం సంగతి పరిస్థితి అని అడుగుతుంటే ఏం సమాధానాలు లేవు. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, అవుతుంది అవుతుంది, ఈ గివే మాటలు తప్ప ఒక కన్క్లూజన్ అనేది లేనే లేదు. మన దగ్గర పోలీసు వ్యవస్థ ఎట్లయిపోయింది అని అంటే కేవలం కేవలం అంటే కేవలం మేనేజ్ చేయడానికి, సెటిల్ చేయడానికి దిగజారిపోయారు. కానీ ఇన్వెస్టిగేషన్లు అయితే ఎవ్వడూ చేస్తలేడు, ఏ కేసులో చేస్తలేడు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే మనం సినిమాలు చూసుంటాం, అదేంది మన ఆయన ఎవరు యాక్టర్ ఉంటారు, రెడ్డా ఏదో సినిమా ఉంది, పోలీస్ ఆఫీసర్ ఉంటాడు, ఇన్వెస్టిగేషన్ చేస్తుంటాడు, ఒకటి రెండు హిట్టా సినిమా పేరు, విశ్వక్ సేన్ యాక్టర్ ఉండే అనుకుంటాను, హిట్టేనా? యా. ఇక అందరు అనుకుంటారు అరే పోలీస్ అదేంది మన కేసులో అయితే అంత సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తారేమో అనుకుంటారు. అవన్నీ ఏం లేవు, ఖాళీ సినిమాలకే పరిమితం.
ఇక ఇంకో పాయింట్ కూడా నేను ఇంట్రెస్టింగ్గా చెప్తా ఏంటంటే, ఇక కోర్టులలో కూడా సీన్లు చూపిస్తారు కదా, అవన్నీ అదంతా ఎగ్జాజరేటెడ్ సీన్స్ తప్ప రియాలిటీలా వీళ్ళు కాన్స్టిట్యూషన్ని ఎప్పుడో మర్చిపోయారు. ఆడ పిల్లలు చచ్చిపోగానే ఇమీడియట్లీ మొత్తం ఒక ఫోన్ పోతుంది, ఇక ఆడ బండ్లు వచ్చేస్తాయి, వాళ్ళని ఆడ కూర్చుండబెట్టేస్తారు, మెల్లగా స్టూడెంట్ యూనియన్ వాళ్ళకి ఫోన్ చేస్తారు, వాళ్ళు వస్తారు, జర్సేపు జిందా డౌన్ డౌన్లు కొడతారు. దాని తర్వాత ఇమీడియట్లీ ఇంకోవాడిని ఇట్లనే క్వశ్చన్ చేయనీకి వచ్చింది అనుకో, వాడిని తన్ను అవతలు కొట్టాలి. ఆ తర్వాత ఎఫ్ఐఆర్ ఏదో పోస్ట్ మార్టం, దాన్ని ఏమంటారు, ఇంతకుముందు ఏంటంటే డైరెక్ట్గా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని పోస్ట్ మార్టం చేస్తుండే. ఇప్పుడు ఏం చేసిర్రు అని అంటే కొత్తగా వీళ్ళు వదులుతలేరురా మమ్మల్ని అని చెప్పేసి స్టార్ట్ చేసిర్రు. ఇక ఇట్లా కాదని చెప్పేసి మెల్లగా ఇక they started taking the bodies to some hospital. ఆడికి తీసుకుపోయి ఇక ఠాగూర్ సినిమా డ్రామా ఎట్లనంటే చచ్చిపోయిన శవానికి ట్రీట్మెంట్ ఇచ్చుడు, ఆడికేంచి గవర్నమెంట్ హాస్పిటల్ పట్టుకుపోడు. గిదేం దరిద్రం రా, గిదేం దరిద్రం, ఛీ. అందుకే ఈరోజు నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంది అని అంటే, ఈ పరిస్థితి ఈ వ్యవస్థ మారాలి అని అంటే మనం అందరము ఒక అడుగు ముందుకేయాలి. యువజన పార్టీ అంటే అదేదో కాదు, మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరిది యువజన పార్టీ. యువజనం అంటే మనం. యువజన పార్టీ అంటే మనం. మనం జనం, యువజనం. ఇక మీరందరిది మీది ఇక ఇంతమంది గురించి కొట్లాడుతుర్రు, ఇక అటు ఇటు పోయి లాస్ట్కి ఒకటే అడుగుతారు, ఏంది మీ క్యాస్ట్ ఏంది, మీ క్యాస్ట్ ఏంది అని. నేను ఈరోజు యువజన పార్టీ ఒకే ఒక నినాదంతో ముందుకెళ్తుంది. అదేంది అని అంటే మన కులం, మన కులం, మన కులం. ఆడ కూర్చున్నోని కుర్చీ కదలాలి, ఆ ఎవరిని కుర్చో మీకు అర్థమై ఉంటుంది. మన కులం. ఇక ఈరోజు ఇక ఫైనల్గా కన్క్లూజన్కి వచ్చేసరికి ఈ ఏఐటిఎస్ పిల్లలకి ఏం అవసరం ఆ నల్ల బ్యాజులు పెట్టుకొని ప్రొటెస్ట్ చేయనీకే? ఏం అవసరం? అరే సోయి లేదా రాబాయ్ మీకు? సరే ఫీజులు పెంచిర్రు, పెంచితే ఎవడైనా ఎప్పటి నుండి పెంచుతాడు? బాబు రేపటి నుండి నీ ఫీజు పెరుగుతుంది, నెక్స్ట్ ఇయర్ నుండి నువ్వు కట్టు అని అంటారు. లేదా నెక్స్ట్ బ్యాచ్ నుండి మీ ఫీజు పెరుగుతుంది కట్టు అని అంటారు. మీరు ఏం చేసారు సార్? లాస్ట్ ఇయర్ ఫీజు ఇప్పుడు పెంచి ఈ middle of this academic year last ఇయర్ది ఇయర్ది fee పెంచి కట్టుమంటే ఏడికైనా వస్తాయి అనుకుంటుర్రా పైసలు? మీలాగా జనాలను లూటీ చేస్తారు అనుకుంటుర్రా పేరెంట్స్ అందరూ? సిగ్గు శరం ఉండాలి గవర్నమెంట్కి. పోనీ మనం దీని గురించి వీళ్ళు కలవనోళ్ళు అంటూ లేరు. ఇక ఆడ ఎస్బిటిఈటి ఆఫీస్లో ఒక ఆయన కూర్చుంటాడు సెక్రటరీ. అబ్బా ఆడికి పోతే మాత్రము ఓ ఇక అదేంది కుక్కల్ని గెదిమినట్టే హట్ ఇంత ఉంటుంది, గింత గలీజ్గుందా గవర్నమెంట్? ఏడనైనా గవర్నమెంట్ మన కోసం ఉండాలి కానీ ఏం నడుస్తుంది భయ్యడా, ఏం నడుస్తుంది? స్టూడెంట్స్కో ప్రాబ్లం వచ్చింది పోయి చెప్తుంటే కనీసం పట్టించుకుంటలేరు కూడా. మీరు పట్టించుకోరా?
మీ పిల్లలు కాదా? మన పిల్లలు కాదా? ఆడ గేటు మూసేసి, నేను ఇగో ఇప్పటి వరకు ఢిల్లీ నుండి గల్లీ దాకా మస్తు గవర్నమెంట్ ఆఫీసెస్కి పోయినా, కానీ ఏడా కూడా ఎవడు కూడా ఇగో సార్కి చూపించొచ్చి తీసుకోవాలన్నా లేదా డిసైడ్ అయ్యి తీసుకుంటా అని అనలేదు. తీసుకుంటారు, ఒక రిసీవింగ్ ఇస్తారు, పొండమ్మ అంటారు. తర్వాత దాని మీద ఎంక్వైరీ ఏదో చేస్తాడో లేదో ఇక సెకండరీ థింగ్, కానీ తీసుకోవడం అయితే తీసుకుంటారు. ఈ ఎస్బిటిఈటి వాళ్ళకైతే చాలా చాలా తోలు మందం అయిపోయింది. ఆడ ఒక్కొక్క విద్యార్థి గోస చూస్తుంటే మస్తు బాధ అనిపించింది. ఆ రోజు పోయినాం, ఏమైంది భయ్ ఏంది అని అడిగితే, ఇక అన్న ఇగో కనీసం కంప్లైంట్లు ఏమన్నా ఇచ్చినా తీసుకుంటలేరు, ఏం చేస్తలేరు, గేట్లు మూసేసి ఎవరు లోపల రావద్దు. అది గవర్నమెంట్ ఆఫీసా లేకపోతే ఎవరిదన్నా ప్రైవేట్ కొటారియా అర్థమైతలేదు, అంత గలీజ్గా అయిపోయింది. ఆ రోజు పోయి లొల్లి చేస్తే అప్పుడు అందరు స్టూడెంట్స్ కంప్లైంట్లు తీసుకుర్రు. ఆ కంప్లైంట్లు ఫుల్ టైం ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి కూడా ఇచ్చినాము. ఇంతమంది విద్యార్థులు చనిపోయారన్న నివేదిక ఫుల్ టైం ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి కూడా ఇచ్చినాము. No response. ఇగో దగ్గర దగ్గర ఇది చూస్తున్నారు కదా, 27 పాయింట్స్తోని అసలు ఇంటర్మీడియట్ స్కూలు విద్యా వ్యవస్థ ఎట్లా నడవాలి అన్న దాని గురించి ఇంతకు ముందు పెట్టినటువంటి ప్రజాసభలో 12 డిమాండ్లు పెడితే, ఇగో ఆ 12 డిమాండ్లతోని పూర్తిగా 27 పాయింట్లతోని ఒక నివేదికను క్లియర్గా ప్రిపేర్ చేసి గవర్నమెంట్కి ప్రాపర్గా సబ్మిట్ చేసినాం. ఏమన్నా అయిందా? ఏం కాదు. ఎందుకు కాదు? నేను చెప్తా కదా, ఇప్పుడు మీ అందరికీ డైలాగ్ గుర్తుంటుంది, అరే బొమ్మర్ది రేవంత్ తా అని వాడు అన్నాడు, పెద్ద మనిషి వాడు అన్నాడు, గుర్తుందా లేదా మీకు? ఇక నేను బొమ్మర్ది అని కొంచెము తెలుగు భాషలో అన్నా, ఇక అది ఇక హిందీ ట్రాన్స్లేషన్ మీరే చూసుకోండి. లాస్ట్కి ఇంకేందో గుట్కానో గిట్కానో ఏదో మాట అన్నాడు ఆయనది, ఇక అది కూడా యాడ్ చేసుకోండి. ఏమైంది బాబు ఇప్పుడు? ఆ కాలేజీలో విద్యార్థినులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, అది పట్టించుకుంటారా? లేదు. ఇక వాళ్ళ పెళ్ళిళ్ళకు పోయి వీళ్ళు కాళ్ళేళ్ళు మొక్కుకోగానే కథ మర్చిపోవాలి. స్టేట్లో ఉన్న పిల్లల్ని చంపుకోండి, పిల్లగానికి ఇంత రేట్ అని ఫిక్స్ చేసేసేయాలి. గిదేనా? గిదేనా మీరు చేసేది? ఏం నడుస్తుంది అసలు? ఇక ఆ రోజు నాకు ఇక తర్వాత నేను ఇది బయటికి వస్తుంది అనుకోలే, బట్ అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ నా వీడియోస్ రికార్డ్ చేసిర్రు. ఇక ఆడ ఒక తాగి తాగి ఇది కొంతమంది పిల్లలు వచ్చి లొల్లి చేసిర్రు. నేను ఇక అరే మీ కాలేజ్లో ఒక ఇన్సిడెంట్ అయింది, మీరు ఎవర్రా బాబు అని అంటే, ఏం లేదు మేనేజ్మెంట్ సైడ్ తీసుకొని మాట్లాడుతున్నారు. ఇంతకుముందు వింటుండే ఇట్లా ఈ కాలేజ్లలో పిల్లలకు అవి ఇవి తాగిపిచ్చి చేపిచ్చి ఇట్లా ఎలక్షన్లకు వాడుకుంటుండే అని. ఈరోజు ఆ మాట ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత నిజమని అనిపించింది. I really feel very bad about the students of that CMR college. మనం ఒక మంచి ఫ్యూచర్ అనేది మన పిల్లలకి ఇద్దామని చెప్పేసి అందులో జాయిన్ చేస్తాం, కానీ ఇది ఎక్కడ దరిద్రం. లిటరలీ చెప్తున్నాను కదా, that's very horrible. ఇక మన మల్లికాక గురించి అయితే ఇంక ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పూలు అమ్మిండు, పాలు అమ్మిండు, ఇప్పుడు విద్యార్థుల జీవితాలు నమ్ముతున్నాడు. ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి.
ఈరోజు ఇక్కడ ఇంత సీరియస్ ఇష్యూస్ అవుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మాకు ఎంతమంది పిల్లలు కాల్ చేస్తారు తెలుసా? గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా గురుకుల విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఒక కరెక్ట్ నంబర్ లేదు ఇప్పటి వరకు. అక్కడికి వెళ్తే పాపం వాళ్ళని టార్గెట్ చేస్తారన్న ఉద్దేశంతో బయట ఉండి బయట ఉండి మాట్లాడుతున్నాం. కానీ ఇప్పుడు మా పోరాటాన్ని ఓపెన్గా డిక్లేర్ చేస్తున్నాం. అన్ని ఇన్స్టిట్యూషన్స్ మీద ఈ స్టాప్ స్టూడెంట్ అబ్యూజ్ మూమెంట్ అనేది విస్తృత స్థాయిలో ముందుకు పోబోతుంది. ప్రతి ఒక్క కాలేజీని విజిట్ చేస్తాం. ఇంకొక విషయం ఏంది అని అంటే, మనకు ప్రజాస్వామ్యంలో అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంది అని అంటే మాట్లాడగలగాలి. Right to freedom of speech and expression. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. అడగాలి ఫస్ట్. ఆ అడిగే నోటినే నొక్కేస్తుంటే ఖచ్చితంగా ఒక విప్లవం అనేది పుట్టుకొస్తుంది. అండ్ ఈరోజు ఆ విప్లవానికి ఈ విద్యార్థి సభనే నాంది పలకబోతుంది. ఆ విప్లవం ఎలా ఉండబోతుంది అని అంటే ఒకే ఒక సింపుల్ మాట మీకు చెప్తాను. ఒకసారి మీరు ఆలోచించండి. చాలామంది అడిగిర్రు, అరే మీ పార్టీలో జాయిన్ అయితే ఏమవుతుంది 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 అని చెప్పి అడిగిర్రు. చాలామంది అంటారు కొన్ని కులాలు, ఇదంతా మేధావి వర్గం, మనకున్న కొంచెం మేధావి వర్గం ఉంటుంది కదా, వాళ్ళు అనే మాటలు, కొన్ని కులాలు అధికారాన్ని ఇప్పటివరకు చూడనే లేదు అని మాట్లాడతారు. నిజం చెప్పాలనా, అరే నువ్వు అధికారము చాలా దూరికి బాత్ మాట్లాడుతున్నావు. మేమేం చెప్తున్నాం తెలుసా, అధికారము అంటే ఏందో వానికి తెలియాలి అని అంటే వాళ్ళకి ఫస్ట్ నువ్వు సెక్రటేరియట్ లోపలికి తీసుకుపోయి చూపించినావు ఎన్నడన్నా? చూపియరు. గా బయట గాడ గేట్ కాడ నిలబెట్టేస్తారు, లోపల ఇల్లు పోయి పెద్ద పెద్ద తమాషాలు చేసేసి మేము నాయకులమని చెప్పుకొని కులాల పేర్లు చెప్పుకొని కుమ్ములాటలు మతాల పేర్లు చెప్పుకొని ఇవన్నీ పిచ్చి పిచ్చిగా చేస్తుంటారు. ఈ ఏఐటిఎస్ స్టూడెంట్స్ మా దగ్గరకు వచ్చినప్పుడు మేము వాళ్ళకి ఇచ్చింది ఏం లేదు. మేము వాళ్ళ వెనకాల నిలబడడం అని చెప్పడం కంటే కూడా వాళ్ళు ముందుండి కొట్లాడేటట్టుగా మేము చేసినాం. అండ్ రెండోది వాళ్ళ ఇష్యూని డైరెక్ట్గా వాళ్ళనే అందరినీ సెక్రటేరియట్ లోపలికి తీసుకొని పోయి వాళ్ళ ద్వారానే సబ్మిట్ చేయించినాం. సెక్రటేరియట్ లోపలికి పోయిన తర్వాత కొంతమంది స్టూడెంట్స్ వచ్చిర్రు ఆ రోజు, వాళ్ళ రియాక్షన్ చూస్తే షాక్ అవుతారు మీరు. ఎందుకు చెప్పాలనా, because they have never seen such a highest office in their life time. చూస్తారో లేదో కూడా తెలియదు, ఎందుకంటే ఆ అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరికి ఉండదు. ఆ రోజు మేము ఆ అవేర్నెస్ని ప్రతి ఒక్క స్టూడెంట్కి కల్పించినాము. అధికారం రావాలి అని అంటే జస్ట్ మీటింగ్లు పెట్టి సభలు పెట్టుడు కాదు, ఈ రకంగా పని కూడా చేయాలి. ఈరోజు ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, చేతనైతే మీకు ఈ పనులు చేయండి, చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి.
అదే మన విద్యార్థులు ఆ రోజు పొయ్యిర్రు, వాళ్ళకి అధికారం అంటే ఎట్లుంటుంది, ఒక ముఖ్యమంత్రి హోదా ఏంది, ఆయన పవర్ ఏంది, ఎడ్యుకేషన్ మినిస్టర్ పవర్ ఏంది, ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ పవర్ ఏంది, ఒక సంతకం వాళ్ళ ఫీజుల్ని ఎట్లా మాఫ్ చేయగలుగుతుంది, వీటన్నిటి గురించి తెలుసుకున్నారు. ఆ అనుభవాన్ని వాళ్ళకు మేము కల్పించినాం. సో ఇక్కడ కొట్లాడుడు అంటే నేనేదో పెద్ద నాయకుడిని అయిపోతా, మీరు వచ్చి జిందాబాద్లు కొట్టండి అని కాదు. కొట్లాడుడు అంటే ప్రతి ఒక్కడు ఇక్కడ నాకు ప్రతి ఒక్కడు ఒక నాయకుడిలానే కనిపిస్తున్నాడు. అంతేగాని ఇక్కడ మన పార్టీల బానిసలు, బానిసత్వం మాత్రం అస్సలు ఉండదు. ఈ స్టూడెంట్ యూనియన్లు ఇవన్నీ చూసిన తర్వాత మాకు బెజార్ వచ్చేసింది భయ్. మేమైతే ఒకటే చెప్తున్నాం, ఏం తెలుసా, మనకు లింగ్డో కమిటీ అని ఒకటి ఉంటుంది. ఆ Lyngdoh committee rules and regulations ప్రకారము ప్రతి సెంట్రల్ యూనివర్సిటీలో స్టూడెంట్ కౌన్సిల్ ఎలక్షన్స్ జరుగుతాయి. డెమోక్రసీలో స్టూడెంట్స్ అండ్ యూత్ వాయిస్ ఉండాలి అని అంటే ఈ స్టూడెంట్ కౌన్సిల్ ఎలక్షన్స్ చాలా మ్యాండేటరీ. మన తెలుగు రాష్ట్రాలలో అన్ని కాలేజీలలో అసలు ఇట్లాంటి డెమోక్రటిక్ వాయిసే లేకుండా అయిపోయింది. ఇక ఆడ ఇదే ఇక ఈరోజు మన మల్లికాక టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. సెయింట్ మార్టిన్స్ కాలేజ్ పోయినా, ఆడ ఆడు 8,000కి ఏమో ఒక బ్లేజర్ ఇస్తున్నారు. చూస్తే ఫుట్పాత్ మీద 2,000కు దొరికే బ్లేజర్ లెక్కున్నది. మళ్ళీ తీసుకోకపోతే పిల్లల్ని టార్చర్ పెట్టుడు. ఇవన్నీ పక్కన పెడితే, ఇగో నేను ఇంజనీరింగ్ చదువుకున్న ఈరోజు ఇక్కడ చాలామంది ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు కూడా ఉండుంటారు. ఎక్కడ కూడా కాలేజోడు, ఇంజనీరింగ్ కాలేజోడు స్కూళ్ళల్లో అంటే గలీజ్గా తయారయ్యారు. బుక్కులు కొనుక్కోమని చెప్పాడు. బుక్కులు అంటే ఆయనతో అందరూ టెక్స్ట్ బుక్లు అనుకోగలరు. నోటు బుక్కులు కూడా వాళ్ళ దగ్గరనే కొనుక్కోవాలంట. గింత గలీజ్గా తయారైపోయి పిల్లల్ని పేరెంట్స్ని లూటీ చేస్తున్నారు. ఇంజనీరింగ్ కాలేజ్ వాడు ఎవడైనా సరే క్లియర్గా ఆడ మీకు లైబ్రరీ ఉంది, దానికి ఫీజు కట్టిరు, అక్కడికించి బుక్స్ బారో చేసుకొని పొండ్రా అని చెప్పేసి చెప్పాలి. కానీ ఇంత గలీజ్గా నోట్బుక్లను అమ్ముడేంది? ఈ పరిస్థితులన్నిటికీ వ్యతిరేకంగానే మేము మా యొక్క ఈ వాయిస్ని రేజ్ చేస్తున్నాం. విద్యార్థికి ఒక వాయిస్ కావాలి అని అంటే మన డెమోక్రసీలో యువజన పార్టీ ఖచ్చితంగా ఈ డిమాండ్ ముందు పుటప్ చేస్తుంది. ప్రతి ఒక్క కాలేజీలో ఒక స్టూడెంట్ కౌన్సిల్ ఎలక్షన్ అనేది త్రూ అన్ యాక్ట్, గవర్నమెంట్ ఒక యాక్ట్ తయారు చేయాలి, దీని గురించి జరగాలి. అక్కడ ఏమవుతుంది, ఒక అపోజిషన్ వర్గం ఉంటుంది, ఇంకొకరు అక్కడ ఎలక్ట్ అయిన బాడీ ఉంటుంది. వాళ్ళ మధ్యలో డిబేట్ అయ్యే ప్రాసెస్లో చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఇక అదే క్రమంలో మేము ఇంత ఇప్పుడు రాబోయే రోజుల్లో తీసుకునే మెయిన్ స్టెప్ ఏంది అని అంటే, we are going to form committees across all the colleges and all the districts.
We request all of you to join us. And ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, యువజన పార్టీ అంటే అదేందో కాదు, యువజనం అంటే మనం, మనం జనం, యువజనం. యువత ముందుండి జనాన్ని నడిపించడమే యువజనం. సో యువజనం అంటే మనం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకే ఇబ్బంది ఉన్నా, ప్రతి ఒక్క విద్యార్థికి ఏ ఇబ్బంది ఉన్నా యువజన పార్టీ ఉంటుంది. అండ్ యువజన పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ నిలబడి ఉంటారు. ఈ చావులు చూస్తున్నారు కదా, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఈరోజు ఈ చావులు నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఆంధ్ర గవర్నమెంట్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి క్లియర్గా కనిపించాలి. ఎందుకంటే ఇందులో మెజారిటీ ఆఫ్ the deaths మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి యొక్క కాలేజ్లోనే జరుగుతున్నాయి. ఆ అమ్మాయి ఇందాక చెప్పింది, మిమ్మల్ని కలవనీకి వస్తే ఇంత పెద్ద ఇదంట, 8 మందిని దాటుకుంటూ రావాలంట. ఏం నడుస్తుంది వ్యవస్థ? సరే అదంతా పక్కన పెట్టండి, మీ బిజీ అదంతా పక్కన పెడితే కంప్లైంట్లు ఇస్తే తీసుకోకపోవడం ఏంది? ఇది ఎంత గలీజ్ ఆంధ్ర గవర్నమెంట్లా, ఒక్కసారి ఆలోచించండి. ఆ తల్లికి మేము నిలబడతాము. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క తల్లిదండ్రుల వెనకాల మేము ఉంటాము. ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం జరిగేంత వరకు మా పోరాటం ఆగదు. అండ్ ఈ పరిస్థితి రేపు ఇంకొకరికి రాకుండా చూసుకునే బాధ్యత కూడా మనందరిదే. అండ్ ఇంకొక విషయం మీ అందరికీ నేను దీని ద్వారా క్లియర్గా మళ్ళీ చెప్తున్నాను ఏంది అని అంటే, రాబోయే రోజుల్లో ఒక క్యాండిల్ లైట్ మార్చ్ ఉండబోతుంది in solidarity to all the students who died under mysterious circumstances in both the Telugu states, in Narayana and Sri Chaitanya colleges. జై యువజన, జై హింద్.
మన కులం యువ కులం, మన కులం యువ కులం. జై యువజన, జై యువజన.